Hello everyone, welcome to Yadav's Telugu beauty tips and vlogs. నేను Mamatha Nikhilesh. ఈరోజు మీకోసం ఒక స్పెషల్ వీడియో తీసుకొచ్చాను. అయితే ఇది చాలా మంది ప్రజెంట్ సఫర్ అవుతున్నారు. సో నేను కూడా ఇది స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నప్పుడే క్యూర్ చేసుకోవడం జరిగింది. ఇంతకీ ఏంటి అంటే pcod problem. ఇది ప్రతి ఒక్కరికి ప్రజెంట్ 80% వరకు ప్రతి ఒక్క ఆడవాళ్ళకి ప్రజెంట్ వస్తుంది. సో అసలు pcod అంటే ఏంటి, దీన్ని నేను ఎలా క్యూర్ చేసుకున్నాను, ఏమేమి చేంజెస్ చేసుకున్నాను, ప్రతి ఒక్కటి ఈ వీడియోలో చెప్తాను. అయితే pcod అనేది మనకి మెయిన్గా ఏంటి అని అంటే బాగా స్ట్రెస్ తీసుకోవడం వల్ల కానీ, సో ఇలాంటి చాలా ప్రాబ్లమ్స్ వల్ల వస్తుంది. పాజ్. సో మనకి అసలు pcod start అయింది అని ఎలా తెలుస్తుంది అంటే మెయిన్గా మనకి పింపుల్స్ కానీ, యాక్నీ కానీ, సో డార్క్ మనకి నెక్ అనేది డార్క్ అవ్వడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి మనకి pcod ప్రాబ్లంలో. సో అయితే మనము ఇది ఎలా తెలుసుకోవాలి, ఏంటి మనకి ఎలా తెలుస్తుంది అంటే పింపుల్స్, యాక్నీ అండ్ నెక్ మీద డార్క్ అవ్వడం. ఇవే కాకుండా ఇంకా ఏంటి అంటే మనకి ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉండడం. ఇర్రెగ్యులర్ పీరియడ్స్ అంటే ఎలా అంటే ఒకసారి 15 డేస్కి పీరియడ్స్ రావడం, మళ్ళీ 15 డేస్కి పీరియడ్స్ వచ్చి 3 to 4 months వరకు రాకపోవడం, ఇంత ఇర్రెగ్యులర్గా పీరియడ్స్ ఉండడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి పీసీఓడిలో. అండ్ కొన్ని బ్లడ్ టెస్టులు చేసినా కానీ మనకి ఈ విషయం తెలుస్తుంది. అండ్ మనం డాక్టర్ గైనకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళి స్కానింగ్ చేయించుకోవడం వల్ల ఇలాంటి ఈ ప్రాబ్లం అనేది మనకి తెలుస్తుంది అన్నమాట. అయితే నేను స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నప్పుడే నేను డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఇప్పుడే స్టార్ట్ అవుతుంది, కాకపోతే ప్రాబ్లం ఏమి ఉండదు అని చెప్పారు. కాకపోతే ఆ స్టార్ట్ కూడా అవ్వద్దు అన్న ఉద్దేశంతోనే నేను వెంటనే చాలా చేంజెస్ చేసుకోవడం జరిగింది. సో ఏంటి అని అంటే మనకి మెయిన్గా pcod రావడానికి స్ట్రెస్ వల్ల కూడా చాలా వరకు pcod అనేది వస్తుందన్నమాట. చాలా టెన్షన్స్ తీసుకోవడం వల్ల వాటి వల్ల కూడా మనకి pcod రావడం జరుగుతుంది. అయితే ఏం చేంజెస్ చేసుకోవాలి, నేనేం చేంజెస్ చేసుకున్నాను అని అంటే మెయిన్గా లైఫ్ స్టైల్ చేంజెస్ అనేవి చాలా చేసుకున్నాను. మెయిన్గా వచ్చేసి food habits, so junk food కానీ ఇవన్నీ కూడా చాలా వరకు తగ్గించేసాను. చాలా వరకు అంటే 90% జంక్ ఫుడ్ ఇవన్నీ తినడం మానేశాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఎక్సర్సైజ్ అన్నమాట, ఫిట్నెస్. సో జిమ్కి వెళ్ళడం కానీ వాకింగ్కి వెళ్ళడం కానీ ఇలాంటివి చేశాను. 3 months కంటిన్యూగా వెళ్ళాను. నేను మధ్యలో మధ్యలో వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తాను. చాలా అంటే చాలా బాగా పనిచేస్తుంది ఫిట్నెస్ అండ్ డైట్ అన్నమాట. చాలా చేంజెస్ తీసుకొస్తాయి మన లైఫ్లో. సో ఇవన్నిటి వల్ల నేను చాలా అంటే చాలా వరకు pcod మొత్తం స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నది కూడా కంట్రోల్ చేసుకోవడం జరిగింది. అయితే ఇంకొకటి ఏంటి అంటే ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ అనేది చేశాను. సో ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ అంటే ఏంటి? 12 hours, 13 hours, 14 hours, 16 hours. So మనము స్టార్టింగ్ స్టేజ్లో మీరు ఇప్పుడే స్టార్ట్ చేయాలి అనుకుంటే 12 అవర్స్ ఫాస్ట్తోని స్టార్ట్ చేయండి. 12 అవర్స్ అలవాటు అయిన తర్వాత 14 అవర్స్, 14 అవర్స్ అయిన తర్వాత 16 అవర్స్ ఫాస్ట్. సో దీనివల్ల చాలా అంటే చాలా చేంజెస్ జరిగాయి నాకు. సో నేను వెయిట్ లాస్ అనేది కూడా చాలా అంటే చాలా తగ్గాను. సో ఈ వెయిట్ లాస్ అయిన తర్వాత 3 మంత్స్, ఎగ్జాక్ట్ 3 మంత్స్లో డైట్, ఫిట్నెస్ అండ్ ఈ ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ ఇవన్నీ చేసిన తర్వాత నేను మళ్ళీ స్కానింగ్కి వెళ్ళిన తర్వాత నాకు ఎలాంటి ప్రాబ్లం లేదు, అంతా నార్మల్ ఉంది అని వచ్చింది. సో ఒక 3 మంత్స్, కొంతమందికి అయితే 1 మంత్ 2 మంత్స్లో కూడా ఈజీగా క్యూర్ చేసుకోవచ్చు. ఇది అసలు పెద్ద ప్రాబ్లమే కాదు. కొద్దిగా మనం జంక్ ఫుడ్ ఇలాంటివి అవాయిడ్ చేసి కొద్దిగా బాడీకి ఒక 45 minutes to 1 hour fitness ఇవన్నీ ఇస్తూ మంచి డైట్ తీసుకుంటూ ఉంటే, డైట్ అంటూ కూడా స్పెషల్గా బయట నుంచి కొనుక్కొచ్చుకొని స్పెషల్గా ఇవి తినాలి అవి తినాలి అవసరం లేదు. ఉన్న ఫుడ్నే కొద్దిగా ఫాస్టింగ్, మన బాడీకి కొద్దిగా ఫుడ్ నుంచి కొద్దిగా అవాయిడ్ చేసుకుంటే మనం ఈ ప్రాబ్లమ్స్ అన్నిటి నుంచి కూడా తగ్గించుకోవచ్చు. అండ్ ఇంకా మెయిన్గా బెల్లీ ఫ్యాట్ ఉన్న వాళ్ళకి కూడా pcod ప్రాబ్లం ఎక్కువ వస్తుంది. ఎందుకంటే మనకి ఈ పార్ట్లో ఫ్యాట్ ఎక్కువ ఉండడం వల్ల మనకి ఈ అబ్డోమిన్లో pcod ప్రాబ్లం, సో ఈ సిస్టులు అనేవి ఫామ్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి మీరు వెయిట్ లాస్ అయ్యి ఫాస్టింగ్ చేయడం వల్ల ఇవన్నీ ప్రాబ్లమ్స్ పోతాయి. అయితే నేను వెయిట్ లాస్ చాలా వరకు అయ్యాను. ఈ వెయిట్ లాస్ ఏ ఫుడ్ తీసుకోవడం వల్ల వెయిట్ లాస్ అయ్యాను అనేది ఒకవేళ కావాలి, మీరు కూడా ట్రై చేయాలి అని అనుకుంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోలో చేయడానికి ట్రై చేస్తాను. సో ఇలాగ సింపుల్గా ఈజీగా నేను pcod ప్రాబ్లం నుంచి వెంటనే క్యూర్ అయిపోయింది నా pcod ప్రాబ్లం. సో మీరు కూడా ఈ చిన్న చిన్న తప్పులు నుంచి దూరం అయిపోతే ఈజీగా pcod నుంచి మీరు కూడా బయటపడవచ్చు. సో మీకు ఈ వీడియో యూస్ఫుల్ అయ్యింది అనుకున్నాను. ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. సో ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇంకో మంచి వీడియో వరకు tata, bye bye, love you all.